ేవంత్ పరిపాలన మంచిగా ఉందన్న సంవత్సరం పరిపాలన అయితే బాగానే ఉంది ఇంకోటి డెవలప్మెంట్ చేద్దాము కొడంగల్ నియోజకవర్గాన్ని అని ఆయన త్రాపత్ర్య పడతా ఉన్నాడు బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటున్నారు ప్రతి వాళ్ళు రైతులు ముందరికి వచ్చి భూమి వచ్చినా కానీ రైతులని కాకుండా వేరే వాళ్ళని బీఆర్ఎస్ లీడర్లని వాళ్ళని ఇళ్ళని పంపించి ఇది చేస్తూ ఉన్నారు వాళ్ళు కాంగ్రెస్ ఎందుకు చేస్తాయ గవర్నమెంట్ ఉన్నది కదా గవర్నమెంట్ ఉన్నది గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు చేసేది గవర్నమెంట్ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు అడ్డుకుంటారు కొంతమంది రేవంత్ రెడ్డికి ఎందుకు వాడరు కొడంగల్ నియోజకవర్గం గెలిపించిందే రేవంత్ రెడ్డి సీఎం చేసిందే కొడంగల్ నియోజకవర్గం కదా రేవంత్ రెడ్డి ఎందుకు అడ్డుకుంటారు రాష్ట్రపతి వరకు పోయింది అవును పోయింది ఇక బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు క్యాండిడేట్లను తయారు చేసి పెట్టి ఇచ్చేసారు అంతే అంతే మొత్తం వాళ్ళే చేసింది మొత్తం వాళ్ళే అక్కడ ఏముండదు ఉండదు ఇప్పుడు రైతులు ఏనికుంటాం ఇప్పుడు ఐదు లక్షలకి ఎకరా పోతుంది అన్నప్పుడు పది లక్షలు ఇస్తాము ఉద్యోగం ఇస్తామంటే రైతులు ఎందుకు ఇయ్యారు ఇంకోటి ఫార్మా కంపెనీ ఉద్యోగం అంటే ఇప్పుడు ఒక్క కొడుకున్న ఇప్పుడు నీ ఉద్యోగం చావరికి కదా నీ వీడికి వచ్చింది అదే ఉద్యోగం నీ నీ కొడుకుకో నీ తమ్మునికో అన్నకో దొరికితే ఉన్న ఊర్లో వస్తే ఈ నియోజకవర్గంకి వెళ్ళిపోయే అందరు లేబర్లు కూడా వర్క్ చేసుకోగలుగుతారు కదా వాళ్ళు కావాలని మొత్తం మీద రచయితము అని రేవంత్ రెడ్డి ఈ నియోజకవర్గంలో బ్లేమ్ చేయాలనే ఆలోచనతో అట్లా చేసారు కదా తప్ప ఇంకా దాంట్లో ఎలాంటిది ఏం లేదు అంటే మీరు ఏ పార్టీకి సంబంధం లేదు ఏ పార్టీకి సంబంధం లేదు అసలు పార్టీ కాదు సీఎం ఇప్పుడు ఓసారి మార్పు కోరుకుందాం మనం మార్పు కోరుకున్నాక డెవలప్ చేద్దాం అనే ఆలోచనలో ఆయన ఉంటే వీళ్ళేమో ఇట్లా చేస్తారు ఎట్లా చేయాలి ఆయన ఇప్పుడు గెలిచినప్పటి నుంచి ఇంకా నిన్ను దిప్పుతాం నిన్ను దిప్పుతాం నిన్ను దిపుతాం బీఆర్ఎస్ కానీ బిజెపి కానీ మిగతా పార్టీలు అరే ఒకసారి అవకాశం వచ్చింది కదా వాటి చేస్తాడా చేయడా చూస్తాం కదా మళ్ళీ ఒకసారి నెక్స్ట్ టైండితే మళ్ళీ అయితే ఎందుకు వేస్తాం ఓట్లు ఏం కదా అంతే కదా చేస్తే మరి ఆయన డెవలప్ నియోజకవర్గం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు నన్ను సీఎం ముఖ్యమంత్రి కావడానికి కారణం కొడంగల్ నియోజకవర్గం కాబట్టి ఆయన డెవలప్ చేద్దామనే ఆలోచన ఉన్నాడు అంతే ఇక కాకపోతే ఇక వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏం పడబడుతున్నారు అంతే ఏం చేయలేదు మా రోడ్లు ఇవన్నీ వేసింది కూడా రేవంత్ రెడ్డి ఆయన ఏం చేయలేదు గవర్నమెంట్ ఇది అది గవర్నమెంట్ పథకాలు ఇప్పుడు కేసీఆర్ ఏం అమలు చేసిండో అది ఒకటి కంటిన్యూ ప్రతి విలేజ్కి అందింది అప్పుడు పథకాలు ఇప్పుడు వస్తున్నాయా కంటిన్యూ ఉన్నాయి కదా ఇప్పుడు రైతు బంధు రైతు బీమా ఇవన్నీ వస్తూనే ఉన్నాయి కదా వేస్తలేడానికి సమస్యలు ఏం లేదన్నా మొత్తం రోడ్లు డెవలప్మెంట్ అవుతున్నాయి కోడంగల్ నియోజకవర్గం రాష్ట్రం కూడా బాగుపడుతుంది రేవంత్ రెడ్డి ఆయనకు టైం ఇవ్వాలి ఆయనకు టైం ఇవ్వకుండా కన్నా ముందే మీరు ముందుకు ముందే ఆయన షురూ చేద్దామని పోయేటలాగల ఆయనకు అడ్డమే పోతున్నారు ఏంది ఇది ఇప్పుడు మీరు పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు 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 చేసినప్పుడు కూడా వీళ్ళు అడ్డం అయితే పోలేదు కదా రేవంత్ రెడ్డి వాళ్ళ లేకపోతే కాంగ్రెస్ వాళ్ళ రేవంత్ రెడ్డి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా పోలేదు బీజేపీ వాళ్ళు కూడా నమస్తే చంద్రప్ప చంద్రప్ప ఎట్లుంది నా రేవంత్ రెడ్డి పరపాలన మంచిగా ఉంది పర్లేదా అన్ని ఓకేనా ఆరు హామీలు కాకుండా అన్ని ఓకే మా ఓకే కేసీఆర్ పరపాలన బాగాలేదా పది చేసిండు అయినా మాకు ఎలాంటి మంచి అనిపించలేదు పదిహేను రోజులు ఒక్కసారి కూడా మంచి అనిపించలేదు మాకి ఆ సంవత్సరం ఉంటే గిట మంచిగా ఉంది ఇప్పుడు వచ్చింది రేవంత్ రెడ్డి ఓకే ఇప్పుడైనా సీఎం అయిన తర్వాత వచ్చిండా మరి ఇక్కడ కొడంగల్ వచ్చిండు కదా వచ్చిండా అంటే మీ ఇక్కడ మీ ఏరియాకి వచ్చిండు రాలేదు కొడంగల్ వచ్చిండు పళ్ళ తమ్ముళ్ళు అన్నోళ్ళు అందరు చూసుకుంటారు అన్న తిరుపతి రెడ్డి గారు చూసుకుంటారు ఓకే ఈ లగేచర్ల ఇష్యూ ఏందన్నా మరి ఇప్పుడు తీసేసిండీ జీవి తీసిండు ఆ ఫార్మా కంపెనీ అంటే కొంతమందికి ఉపాధి లబ్ధి కలుగుతుండే అన్నట్లుగా ఓకే అది ఇక వేరే వాళ్ళు అంత వాళ్ళు అన్ని ఇక తీయాలనుకున్న తీసేసాను కానీ అది తీసేది కాదు కానీ ఇక్కడ ఈ గొడవలలో వాళ్ళనే తీసామని అంటున్నారు వాళ్ళు గవర్నమెంట్ అంటే మరి ఇప్పుడు నువ్వు స్థానికుని కదా నీకేమనిపించింది అది తీసి ఇప్పుడు ఐడి కారెడర్ పెడతా ఫార్మా కంపెనీ ఉంటే కొంతమంది కొంతమంది బతుకుతుండ్రుగా ఎడ్యుకేషన్స్ చదువుకున్న పిల్లలు అనేది బతుకుతుండ్రనట్లు దాంట్లో పాలకి భూమి లేకుండా ఇచ్చి దాంట్లోనే పిల్లలు చేస్తుండ్రు కదా చేస్తుండ్రు మరి అది అట్లా చేసినప్పుడు ఇక డెవలప్ యాడ్ ఉంది చెప్పు డెవలప్ ను అడుగుతున్నాను అంట ఓకే అంటే దీని ఎనకల బిఆర్ఎస్ ఏమన్న ఉంది అనుకుంటారా బిఆర్ఎస్ గాని బిజెపి గాని 100% ఉంటుంది ఓకే 100% వాళ్ళేమో లోపట్ లోపడ కాంగ్రెస్ వాళ్ళ చెప్పిస్తున్నారని మిగతా పార్టీలు అంటున్నారు ఈ అంటరో వాళ్ళ గాని మాకైతే 100% బిఆర్ఎస్ దాని దాని లోపల ఇన్వాల్వ్ అయ్యిందని అంటే క్యాన్సిల్ చేయాలని చేయాలని ఓకే ఇప్పుడు ఐటి కరీర్ పెడుతున్నారు కదా మరి దాని గురించి ఉపయోగం ఐటీ దాని ఉపయోగం ఉంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు ఆ ఏరియాలో ఉండే కొంచెం డెవలప్ మంచిగా ఉపాధి అనేది కలుగుతుంది కదా ఏదో ఏది ఫార్మా అన్న గాని ఐటీ అన్న గానీ ఏదన్నా గానీ వస్తే ఉపాధి అయితే కలుగుతుంది హండ్రెడ్ పర్సెంట్ పరిపాలన బాగుంది మంచిగా ఉంది ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ చేసింది ఏకకాలం వచ్చింది ఈ ముందర మీ ఊళ్ళలో వేరొక ఆమెను అడిగితే ఆమె నాకు సగమే వచ్చినాయి పైసలు సగం మీ లేదు ఆ బ్యాంక్ ప్రాసెస్ ఎట్లుంది కదా ఇప్పుడు మనము అది సిస్టము కొంత అది ఆవగానో లేదు కానీ చెప్ప దాంట్లో ఎట్లుంటో ప్రాసెస్ దాన్ని బట్టి వస్తుంది అన్నట్లు వచ్చింది నాకు వచ్చింది ఓకే ఇక మిగతా మీ స్కీములు ఓకేనా మీకు ఓ ఇప్పుడు కరెంట్ బిల్లు ఓకే ఉంది బస్సు ఓకే ఉంది గ్యాస్ ఓకే ఉంది అన్నీ ఓకే ఉంది గ్యాస్ ఐదు వందలు ఫస్ట్ పడుతున్నాయి అయ్యా అంటే ఇప్పుడు నా బుక్ చేసిన తర్వాత ఒక వారం ఒక రెండు పడుతుంది నాకైతే పడ్డాయి ఫైవ్ స్ టు ఫుల్ అమౌంట్ పే చేసినాక తర్వాత పడుతున్నాను సబ్సిడీ తొమ్మి తొమ్మిది యాభైయో తొమ్మిది తొమ్మిది వందల ఇరవైయో తీసుకుని మాకు బ్యాంక్ అకౌంట్ లో వస్తున్నాయి అన్నట్టు ఎవరెవరి సమ్మర్తో బట్టి ఎవరెవరు ఆలోచన బట్టి చేస్తారు నేనైనా ఎవరైనా కూడా ఎవరు పరిపాలన గొప్ప కూర్చుంటావు కుసు నేట్టినప్పుడు ఆడ ఎవరు ఏం చేస్తారు చెప్పు ఏం చేస్తారు ఎన్నుకున్న వాళ్ళు ఎలాగొట్టుకరానికి ఆలోచన చేస్తారు రైతు బంధు ఇంతవరకు వెళ్ళాడు అన్న ఏమో నా దగ్గర చూపి మన మరి వేసినట్లుంటే రెండు రెండు విడతలు అవుతుంది కదా ఇంతవరకు వచ్చి నా దాంట్లో చూపి నాకు రుణమాఫీ వచ్చింది మా నాయనకు లక్ష ఎనభై వేలుండే అయిపోయింది అది చేసిండు బాగుంది చేస్తున్నాడు ఇప్పుడు ఆయన చేసింది ఆయన చేసిండు ఆయన చేసినవి నాలుగు చెప్పినాయి ఒకటి చేసిండు రెండు చేసిండు అయిపోయింది ఇప్పుడు ఈయన చెప్పినాయి నాలుగు చేసిండు ఇంకా ఉన్నాయి ఉన్నాయన్న వస్తుంది వస్తుంది బాగుంది ఇప్పుడు ఇప్పుడు బాగుంది అప్పుడు చేయకుండా అప్పుడు ఆయన చేతిలో అధికారం లేదు కాబట్టి చేయలేడు చేసి చూపిస్తున్నాడు ఏమంటే ఇది రైతు బంధు ఒకటే వేయడంతే ఇప్పుడు చెప్పాలి ఇక ఆయన ఆయనకి పెద్ద మనుషులు అంతా చెప్తుంటే తెలియదు ఆ ఇప్పుడు మాకు వేస్తేనే ఏదన్నా ఆసరైతుంది ఇప్పుడు వర్షండ్లు ఎన్నిక పైసలు లేవు పత్తులు అమ్మని కూడా రేట్లు లేవు పత్తులకు కూడా రేట్లు లేవు ఏం రేట్లు ఆయన మనం వాడము కోడాలంటే ఎవరు వెళ్ళాలి ముందు ఆయనే కదా పొలిటికల్ లీడర్ ఉన్న ఆయన వెళ్తాడు కదా మనకైతే తెలియదు కదా కోడి పడుతుంది అని మరి నువ్వు రేపే ఇచ్చే పొజిషన్ లో పెట్టి నైట్ నైట్ కోడేస్తే మా పరిస్థితి అండి బీసీలు ఆల్రెడీ ఆయన పాలిటిక్స్ ఆయన ప్రభుత్వం ఆయంలోనే కదా ఇప్పుడు ఆయన వెళ్ళాలి మా వాళ్ళు అయితే కాంగ్రెస్ అయితే ముందస్తు వెళ్ళారు నీవే ఉన్నావు కాబట్టి ఆయన వెళ్ళగలుగుతాడు ఆయననే కోడు ఆయనే కోడు రివై చేయాలని ఆదన చేస్తాడు ముందుకోవాలని ఆయనే మొత్తం ఉన్నాడు ప్రవర్ ఉన్నాడు కాబట్టి ఆయనదే ఏం జరిగింది ఆయన జరుగుతాడు మాకు బీసీ బీసీలకు మాత్రం లబ్ధి వచ్చింది కానీ ఎస్సీలకు మాత్రం రాలేదు వచ్చిందని అందరికి వచ్చింది ప్రతి ఒక్కరికి వచ్చింది ప్రతి ఒక్కరికి మేము ఉండే ఇండ్లు కూడా ఇంద్రమ్మ ఇంద్రామపు ఇంట్లే మొత్తం ఈ కాలేదు మొత్తం ఇంద్రామ్మ ఇంట్లే ఈ అంటే మా వాళ్ళే నాన్లో అయితే తెలియదు ఎట్లా అంటే డిగ్రీ అనేది కాదు పైన పిల్లలకు తెలియదు కానీ ఏంటంటే ఎస్సీలు అనేది చుల్లికానిగా చూస్తున్నా మాకు ఏముంటే ఫస్ట్ ఎస్సీ ఒకటి క్యాస్ట్ క్యాస్ట్ పరంగా మాకు అసలు అప్పుడు రాజశేఖర పేర్ల ఎస్సీ ఎస్ట్ కేసు అని ఉండే అది మధ్యలో తీసుపరేషన్ మధ్యాహ్న తరంగా తీసుపరేషన్ ఇప్పుడు మమ్మల్ని ఏడైనా గుళ్ళగా ఏడు కానీ వెళ్ళినా మనకు గుళ్ళకి వెళ్ళదు ఇప్పటికి ఇప్పటికి ఉంది మాకు అదే మొత్తం ఎస్సే ఎస్సే మేము ఈ సైడ్ మొత్తం అదే రేవంత్ అన్న పోయినా కూడా మా దగ్గర ఎట్లా ఉందంటే పార్టీలు మూడు డిఫెండ్ ఉన్నాయి వాళ్ళు మొత్తం బీసీ ఓసీ మొత్తం మైనార్టీలు ఒకటవుతారు ఎస్సీ ఒకటైతే కదా వాళ్ళ లోపల మేము కింద పడిపోతున్నాం అన్నట్టు మాకైతే అబ్జెక్షన్ చేయలేరు ఇదివరకు చేసినా కూడా మేము పోయినాము ఆటలు ఆడినాము చేసినాము కానీ ఇప్పటికైనా మాకు అవి మధ్య మధ్యలో తడతనే ఉన్నాయి

ఓ ఇద్దరిచ్చిరానే ఎట్లుందా లే ఇచ్చినా అందరికి ఎట్లుంది అన్న రేవంత్ అనది పరిపాలన రేవంత్ అన్న పరిపాలన మాత్రం అంత మంచిగా లేదు ఓకే హేష్ బి సీరియస్ అదే ఉన్నది చెప్పాల నిజమే చెప్తున్నాను ఉన్నాది చెప్తున్నా కొడుతున్నాడు కదా ఎవరికైనా కొడుతున్నాడు రేవంత్ పరిపాలన బాగాలేదు మాటలు చెప్తున్నాడు కొడంగలినది ఇదే నంతగమ్మా మాది పెద్ద నంతగమ్మా ఇక్కడ ఉంటాను ఓకే ఆయన మాటలు చెప్పండి కానీ చేసే పనులు నుంచి మంచిగా చేస్తే బాగుంటది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ప్రజలకు మంచి చేయాలి అది ఓన్లీ అనుకున్నది ప్రజలకు మంచి చేసుకోలే లేదు లేదు బస్ బస్ ఫ్రీ ఒకటి చేసిండు అట్లా దాని వల్ల ఏం ఉపయోగం లేదు లాభం లేదు అదే హాఫ్ టికెట్ పెట్టింటే ఇద్దరికి సగమంటే బాగుంటుందని నాకు ఆడులకి మొగలకి పూర ఫ్రీ కాకుండా సగం పెట్టింటే బాగుంటుంది ఆఫ్ టికెట్ ఓకే అదే నా ఉద్దేశం మిగతా ఈ సిలిండర్లు ఇంత అంత వస్తునే రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది వస్తున్నాయి రుణ మాఫీ అంటే చేసిన రెండు లక్షల వరకు వచ్చినాయి నువ్వు ఏం చదివినావ్ నేను డెలివరీ డిస్కౌంటెషన్ ఈ లగేజరిలో మరి ఇష్యూ మరి అది క్యాన్సల్ అయింది జియో అవును మరి ఏంది పరిస్థితి దానివల్ల అది కూర్చుంటే నీకేమైనా జాబ్లు వచ్చేదా లేకపోతే ఏంది ఏం విషయం తెలియదు అది ఫార్మ కంపెనీ అది చేస్తాను ఉంటది దాని వల్ల రైతులకు నష్టం అయితే జరుగుతుందని అనుకున్నారు అందుకే పోరాటం చేసిన అంటే నీ అభిప్రాయం నా అభిప్రాయం అంటే ఉడంగల్ డెవలప్ అవుతుందో దాని అని దాని అంటే కాదా అవుతుందేమో అని చెప్పలేము ఏదైనా భూములు లేకపోతే పెట్టలేదు అందరు తెలిసిన విషయం ఇక్కడ ఏం జరిగింది అది ఇక్కడ అంటే ప్రజ రైతులకు అయితే నష్టం జరుగుతుంది అనట్లు అక్కడ సొంత భూములు కదా ఆ భూములు పోతాయి అన్నట్లనే మా భూములు గవర్నమెంట్ అంటే రెండు లక్షలు ఇస్తా ఇరవై లక్షలే కదా మన మీటింగ్ లో కాకుండా మా భూములు మాకే ఉండాలి అని

అవును పక్క బీఆర్ఎస్ ఇంతకు ముందు నరేందర్ అని ఉన్నాయి కదా ఎమ్మెల్యే అవును ఆయన ఐదేళ్ళు మంచి చేసిండా పర్లేదు మంచి చేసిన అంటే రోడ్లు గిట్లు మీకు సమస్యలు ఉంటాయి ఇట్లా ఏం లేదు రోడ్లు గిట్లే మంచి చేసిన మరి అంతా మట్టి రోడ్ ఏమైనా వస్తుంటే ఏడా ఇక్కడ చివరి వస్తా కదా అది అప్పుడు వేసిన ఇప్పుడు వేసింది కాబట్టి అట్లా ఉంటుంది అంటే ఆయన ఉన్నప్పుడు వేసి తర్వాత తీసుకోపోయినది అయ్యో మరి చెప్పలేము మరి ఎవరు తీసుకుని తెలియదు కదా ఎమ్మెల్యే అయితే పనికి వస్తాడు సిఎం గా కాకుండా ఎమ్మెల్యేగా ఉండొచ్చు ఇక అంతే నెక్స్ట్ ఇయర్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నావు